నమస్కారం. yuva keratalu ప్రత్యేక చర్చా కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో Shaik John Basheer గారు ఉన్నారు. మనం అందరం నాటక రంగానికి రోజులు తీరిపోయాయి, రవీంద్ర భారతి కళావిహీనం అయిపోతుంది అనుకున్నటువంటి ఈ రోజుల్లో రంగభూమి పేరుతో గచ్చిబౌలి ప్రాంతంలో ఉన్నటువంటి ఒక థియేటర్ ఎల్లప్పుడూ ప్రేక్షకులతో కళకళలాడుతుంది. హౌస్ఫుల్ షోలు నడుస్తూ ఉన్నాయి. ఊహించడానికి కూడా సాధ్యం కానటువంటి సాఫ్ట్వేర్ హబ్ లాంటి గచ్చిబౌలి సెంటర్లో ఉన్నటువంటి థియేటర్లో ఎవరు ప్రదర్శిస్తున్నారు ఈ నాటకాలని, ఎవరు చూస్తున్నారు అనేది ఆశ్చర్యం. నిజంగా Shaik John Basheer లాంటి వాళ్ళు వాటికి ప్రాణం పోస్తున్నారు. తక్కువ ఖర్చుతో ఆ రోజుల్లో షేక్స్పియర్ గారు రాసినటువంటి ఏ మిడ్ సమ్మర్స్ నైట్ డ్రీమ్స్ లాంటి నాటకాల దగ్గర నుంచి మొదలు పెడితే కదీర్ బాబు గారు రాసిన న్యూ బాంబే డైలర్స్ వరకు అనేక నాటకాలను తీసుకుని పెద్ద పెద్ద సెట్టింగులు, భారీ కాస్ట్యూమ్స్ లేకుండా తక్కువ ఖర్చులో తన సృజనని మేళవించి అద్భుతంగా ప్రదర్శిస్తున్నారు, ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు. సమకాలీన అనేక అంశాల మీద అద్భుతమైనటువంటి నాటకాలు ప్రదర్శిస్తున్నారు. నిజంగా బషీర్ గారి నేపథ్యం ఏమిటి, ఎందుకు ఈ రంగం వైపు వచ్చారనేది వారిని అడిగి తెలుసుకుందాం. బషీర్ గారు నమస్తే.
నమస్తే సార్.
బషీర్ గారు, నేను నిజంగా ఆశ్చర్యపోయాను. ఒక నెల క్రితం అనుకుంటా ఎవరో మిత్రులు చెప్తే చాలా తక్కువ, నేను రావటానికి కారణం అంటే మా అబ్బాయికి ఆ ప్రోగ్రాం చూపించాలని, ఒక నాటిక ఎలా ఉంటుందో, ఎందుకంటే వాళ్ళు సినిమాలు చూస్తారు, యూట్యూబ్లో చూస్తారు తప్ప నాటిక ఎలా ఉంటుందో చూసారు గారు.
అచ్చా! అవును. అవునవును.
సో ఒక నాటకమో నాటికో ప్రదర్శిస్తే ఎలా ఉంటుందో లైవ్ ప్లే చూడటం కోసం తీసుకొచ్చారు. కానీ నేను ఆశ్చర్యపోయింది, హౌస్ఫుల్, మా కూర్చోటానికి సీట్లు లేనటువంటి పరిస్థితి అక్కడ.
అవును.
ఇది ఏ రకంగా సాధ్యమైంది? మీ ట్రాక్ రికార్డ్ చూస్తే మీరు MA gold medalist central university నుంచి, PhD చేస్తున్నారు, అనేక రంగాల్లో నంది అవార్డు విన్నారు మీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి, అలాగే నంది అవార్డ్స్ జ్యూరీ సభ్యులుగా ఉన్నారు.
అవును. అవును. యాహ్! అవును.
మీ ప్రస్థానం అసలు మీరు ఎక్కడి నుంచి, అంటే ఈ రంగం వైపు మీకు చాలామంది అనుకుంటారంటే ఏదో పాతకాలపు వాళ్ళకి ఊసిపోక అదొక దాని మీద ఇష్టం చావక చేస్తున్నారు. మీలాంటి యంగ్ జనరేషన్, ఆ రోజు అక్కడ ప్రదర్శించిన వాళ్ళందరూ కూడా కళాకారులంతా కూడా యంగ్స్టర్స్.
అవును.
ఎక్కడి నుంచి మొదలైంది మీ ప్రస్థానం? ఏ ఏజ్ నుంచి మీకు ఈ నాటక రంగం లేకపోతే నటన మీద ఆసక్తి కలిగింది చెప్పండి.
ఓకే. నేను యాక్చువల్‌గా పుట్టింది కృష్ణా డిస్ట్రిక్ట్‌లో అండి.
ఓకే,
అంటే చిన్నప్పటి నుంచి ఏందంటే మనకి సత్యహరిశ్చంద్ర ఈ పద్యాలు వస్తా ఉండేవి.
అవును,
సో, ఎక్కడో గుళ్ళో, మా ఊరు గుళ్ళో ప్లే చేసేటోళ్ళనమాట పద్యాలు.
ఓకే,
సో, ఆ పద్యాలు వస్తున్నప్పుడు మా తాత సో, ఆ పద్యాలను ఎక్స్‌ప్లెయిన్ చేసేవాడనమాట.
ఓకే,
సో, ఇదొక నాటకం సత్యహరిశ్చంద్ర అని, ఎప్పుడు అబద్ధం ఆడని ఒక వ్యక్తి నాటకం ఇది.
అవును.
సో, ఈ పద్యాలని చెప్పేసి వచ్చే పద్యాలను ఎక్స్‌ప్లెయిన్ చేసేవాడనమాట.
సత్యహరిశ్చంద్ర కాటిసీన్ అని బాగా ఫేమస్ ఆ రోజుల్లో.
<laughs> ఫేమస్. సో, లైక్ అట్లా ఎక్స్‌ప్లెయిన్ చేస్తా చేస్తా అది నాటకం అనేది ఒక కళా ప్రక్రియ ఒకటి ఉంది.
Okay
so, అని చెప్పేసి ఫస్ట్ అవగాహన అక్కడ వచ్చిందనమాట.
okay
then మనకి ఇప్పుడు మొహర్రం ఆ పండగల్లో బేసికల్‌గా ముస్లిం ఫ్యామిలీస్‌లో
okay okay okay
10th or 11th day like చాలా different kinds of fancy dress వేసేసి ఒక రిచువల్ ఉంటుంది అనమాట.
Okay okay okay
so దాంట్లో ఫస్ట్ నేను లైక్ అదొక మా ఇది ఉండేది, కోరికగా ఉండేది.
okay.
So అక్కడ స్టార్ట్ అయింది కాస్ట్యూమ్స్ వేసుకొని.
ఆ డిఫరెంట్ కాస్ట్యూమ్స్ వేసుకొని అందరిలో తిరగటం అదంతా.
అవునవును.
ఓకే, ఆసక్తి కలిగింది.
సో అక్కడ బేసిక్గా నేను అనుకునేదంటే అక్కడ స్టార్ట్ అయింది.
ఓకే.
Then like school డేస్లో సో ఫస్ట్ టైం నేను నా 4th క్లాస్లో ఫస్ట్ టైం స్టేజ్ ఎక్కాను అనమాట.
ఓకే
అది నాకు సరిగ్గా గుర్తులేదు, అంటే ఏం చేశాను డైలాగులు ఏమైనా గుర్తులేదు.
okay
but మా ఊర్లో నూకాలమ్మ తిరునాళ్ళు అవుతుంది అనమాట.
okay
ఆ తిరునాళ్ళలో ఏదో థియేటర్ గ్రూపు వాళ్ళు వస్తే వాళ్ళ తరపున వాళ్ళ దాంట్లో నేను చేశాను అనమాట.
ఓకే
నాకు ఒకటే ఒక ఇమేజ్ ఏంటంటే నా కళ్ళ ముందు చాలామంది ఉన్నారనమాట.
ఓకే.
సో ఒక ఆడియన్స్ వందల మంది కూర్చున్నారు.
ఆడియన్స్ అందరూ ఉన్నారు, వాళ్ళ ముందు యాక్ట్ చేయటం అనేది కొంచెం. <laughs> okay Okay.
So that was my first experience. అంతమందిని ఆడియన్స్ ముందు లైక్ నుంచోని అట్లా చూడటం, అట్లా చేయటం అనేది అంటే మర్చిపోలేని ఎక్స్పీరియన్స్.
ప్రేక్షకుల ముందు. ఓకే
నాకు ఇప్పటిదాకా కూడా తెలియదు నేనేం డైలాగ్ చెప్పాను, బట్ ఆ ఇమేజ్ అయితే నా కళ్ళ ముందు అట్లుందనమాట.
ఓకే ఓకే.
ఇక నేను 4th class నుంచి స్కూల్ డేస్లో స్కిట్లు వేయటము చిన్న చిన్నగా.
స్కూళ్ళల్లో స్కిట్లు వాటితో మొదలుపెట్టారు.
యా, and 4th క్లాస్లో ఫస్ట్ టైం నేను ఆల్ ఇండియా రేడియోలో ఒక ప్రోగ్రామ్ ఇవ్వటం జరిగింది.
Okay ఓకే
సో మా స్కూల్లోనే సత్యం నారాయణ అని చెప్పేసి ఒక మాస్టర్ ఉండే.
ఓకే
సో ఆయన యాక్చువల్గా మా ఎవరు టాలెంట్ ఉన్నా కానీ ఆయన కొంచెం కొంచెం మోటివేట్ చేసి బయటకు వచ్చేసి మీరు ఇంకా చేయాలని చెప్పేసి ఆయనే స్క్రిప్ట్ రాసి మాతో చేయించి అల్లూరి Sitaramaraju, Bhagat Singh ఇటువంటివి చేయించి, సో బేసిక్గా ఆయన వల్ల కొంచెం ఇంట్రెస్ట్ పెరిగింది, థియేటర్లో ఇంట్రెస్ట్ పెరిగింది.
okay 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 okay. ఇంట్రెస్ట్ కొంచెం అందులోకి ఎంటర్ కాగలిగారు. కానీ చాలామంది బషీర్ గారు మీరు అన్నట్టు స్కూల్ డేస్లో చిన్న చిన్న స్కిట్లు, ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఇట్లా చాలామంది పాల్గొంటారు.
అవును.
ఒకటి రెండు ప్రోగ్రామ్స్ పాట పాడటము చిన్న స్కిట్లో అంతవరకు ఓకే. కానీ దీన్నే ఒక ప్రొఫెషన్గా హైలీ ప్రొఫెషనల్గా మీ బ్యాక్గ్రౌండ్ చూస్తే మీరేదో అన్ప్రొఫెషనల్గా చేయట్లా.
అవును.
ఒక ఎంఏ ఇన్ థియేటర్ ఆర్ట్స్ చేశారు, అలాగే ఇప్పుడు పిహెచ్డి చేస్తూ ఉన్నారు, బోల్డ్ అన్ని కంపెనీస్కి కన్సల్టెంట్గా ఉన్నారు, అనేక ఫౌండేషన్స్కి.
అవును. అవును.
దీన్ని పూర్తిగా ఒక ప్రొఫెషనల్గా ఎలా చేయాలి అకాడమిక్స్ పరంగా చూసుకుంటూ మీరు బోల్డ్ అని ఇంటర్నేషనల్ జర్నల్స్లో పేపర్స్ ప్రజెంట్ చేశారు.
అవునవును. యా.
స్టాక్ హోమ్ స్వీడన్లో, లేకపోతే నార్వేలో మీరు అనేక వీటిలో పాల్గొన్నారు.
అవును.
చాలా పగడ్బందీగా వ్యూహాత్మకంగా ఎలా మలుచుకోగలిగారు?
మీరు అన్నట్టు చాలామంది స్కూల్ లెవెల్లో చేస్తారండి. బట్ దాన్ని ఇంకా లైఫ్లో ఒక కెరియర్గా పర్సూ చేయడానికి జనరల్గా ఎవరు ఒప్పుకోరు, పేరెంట్స్ ఒప్పుకోరు.
అవును, పేరెంట్స్ కూడా ఒప్పుకోరు చాలా చోట్ల.
సో నా విషయంలో ఏమైందంటే లైక్ నేను మా 7th class దాకా మా ఊర్లో చదివాను. ఆ తర్వాత మా 10th క్లాస్కి వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది.
Okay okay
so అక్కడ కూడా నేను అక్కడే ఆపలేదన్నమాట.
okay
so అక్కడ కూడా కొంచెం నన్ను ఎంకరేజ్ చేసే వాళ్ళు దొరికారు.
okay
so అక్కడ చేయటం జరిగింది.
ఓకే
కానీ ఒక ప్రొఫెషనల్గా థియేటర్ని ఒక కెరీర్గా తీసుకోవాలన్నది మాత్రం నేను ఖమ్మంలో సిద్ధారెడ్డి కాలేజ్లో BA literature చేశాను అనమాట, English literature.
okay okay
So first time నేను గిరీష్ కర్నాడ్ ప్లేలు చదువుతుంటే కానీ, లేకపోతే షేక్స్పియర్ని చాలా ఇన్డెప్త్గా అర్థం చేసుకుంటుంటే, లేకపోతే చెకోవ్ ప్లేలు చదువుతున్నప్పుడు నాకు అనిపించింది అంటే అరే ఇంత గొప్ప సాహిత్యం ఉంది, అసలు మనకు తెలియని వేరే కోణం ఉంది నాటకంలో అని చెప్పేసి First
okay okay okay.
Yeah okay
read చేయటం స్టార్ట్ చేశాను. then అదే మా డిగ్రీ కాలేజ్లో మాకు ఒక చిన్న కల్చరల్ వింగ్ ఉండేది.
okay
so దాంట్లో నాటకాలు చేయడం స్టార్ట్ చేశాను. అప్పటికి కూడా ఏదో చేస్తున్నామంటే చేస్తున్నాం కానీ ఒక ప్రొఫెషనల్గా అసలు నాటకం అనేది ఉంటుంది, నాటకాన్ని పర్స్యూ చేయొచ్చు, హైయర్ ఎడ్యుకేషన్ ఉంటుందని తెలియదు.
ఓకే
లిటరేచర్ ద్వారా ఫస్ట్ ఒక నాటకం మీద, సాహిత్య ప్రక్రియగా నాటకం మీద కొంచెం ఇష్టం కలిగింది.
okay
then మేము ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు హైదరాబాద్ నుంచి సౌదా అరుణ గారు వాళ్ళు నాటకం వేయడానికి ఖమ్మం వచ్చారనమాట.
ఓకే.
ఫస్ట్ టైం ఒక లైక్ ఒక మ్యూజిక్ కానీ, ఒక ఇమేజ్ కానీ, ఒక లైట్ కానీ చూసి ఇక అరే భలేగుంది అని చెప్పేసి దాంట్లో సుధాకర్ అని చెప్పేసి మా సీనియర్ ఇప్పుడు PhD చేశారు తెలుగు యూనివర్సిటీ నుంచి.
ఆ మొత్తం టీమ్ ఆ సెటప్ అంతా చూశారు. Okay okay ఓకే
సో తను దాంట్లో యాక్ట్ చేస్తుండే అనమాట.
okay
act చేస్తుండే వెళ్ళి కనుక్కున్నాను, అన్న ఏంటి లైక్ ఇంత మంచిగా చేశారు ఏంటంటే, తమ్ముడు దీనికి ఒక ట్రైనింగ్ ఉంటుంది, కోర్సులు ఉన్నాయి యూనివర్సిటీస్లో, సో నీకు చాలా ఇంట్రెస్ట్గా ఉంటే నువ్వు దీన్నే కెరీర్గా pursue చేయాలంటే హైదరాబాద్ వచ్చేసి నాకు ఫోన్ చేయని చెప్పేసి ఆయన ఫోన్ number ఇచ్చారనమాట.
ఓకే okay ఓకే okay ఓకే
సో నేను ఇక వాళ్ళు నాటకం చూసిన దగ్గర నుంచి ఇక చెయ్యాలి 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 అని చెప్పేసి ఇది ఉండే.
ఓకే
హైదరాబాద్ వచ్చేసి లైక్ అదే సమ్మర్ నా ఫైనల్ ఇయర్ అయిపోయిన తర్వాత డిగ్రీ హైదరాబాద్ వచ్చి ఆయనకు ఫోన్ చేశాను.
okay రైట్.
సో తనే మొత్తం దగ్గరుండి అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి ఆ తర్వాత కొంచెం ట్రైనింగ్ ఇచ్చి చేశాడు.
ఓకే.
So crack the interview.
నాటక రంగంలో ఏమేమి ఉన్నాయి, ఒక నాటకాన్ని ప్రదర్శించాలంటే ఏమేమి విభాగాలు కావాలని తెలుసుకున్నారు, అంతవరకు ఓకే.
Yeah,
కానీ దీన్ని చాలా ప్యాషన్తో, బహుశా గోల్డ్ మెడల్ సెంట్రల్ యూనివర్సిటీ అంటే చిన్న విషయం కాదు, మీరు అందులో గోల్డ్ మెడల్ సాధించారు.
అవును
నేను గమనించింది, ఇప్పుడు గతంలో కొన్ని సత్యహరిశ్చంద్ర ఏకపాత్రాభినయాలు తీసేస్తే, ఇప్పుడు సురభి వాళ్ళది ఉందనుకోండి, చాలా పెద్ద ఎక్విప్మెంట్, పెద్ద పెద్ద సెట్టింగ్స్, వాళ్ళ కాస్ట్యూమ్స్, హంగు ఆర్భాటం, ఖర్చు చాలా ఎక్కువ ఉండేది.
అవును అవును అవును
కానీ మీరు అలా కాకుండా తక్కువ ఖర్చులో కాస్ట్ ఎఫెక్టివ్గా, ఇవాళ బాగా బిజినెస్ భాషలో చెప్పాలంటే కాస్ట్ ఎఫెక్టివ్గా, కేవలం కళాకారులు కొద్దిపాటి ప్రాపర్టీస్తో, సెట్ ప్రాపర్టీస్తో మీరు అద్భుతంగా చేస్తూ ఉన్నారు.
యా
3 తరాలు, ఆ న్యూ బాంబే టైలర్స్లో అయితే 3 తరాలు మీరు స్టేజ్ మీద అర్థమయ్యేలాగా, ఇప్పుడు ఒకే యాక్టర్ కాదు, సినిమా అయితే ఈయనకి మేకప్ వేసి కుర్రోడు ముసలోడు చేస్తారు, స్టేజ్ మీద బాలుడిగా ఉన్న టైలరు, మిడిల్ ఏజ్, తర్వాత వృద్ధుడైన తర్వాత దాన్ని చూపించడం, ఈ ఈ వీటిని ఏమంటారు, ఈ ఈ ఈ ప్రక్రియలన్నీ ఎలా నేర్చుకోగలిగారు?
యా అవును. మనకి థియేటర్లోనే చాలా కాన్సెప్ట్స్ ఉన్నాయి sir. For example street theatre ఉంది, ఆ తర్వాత ప్రొసీనియం థియేటర్ అని ఉంది. సో అట్లాగే ఒక మినిమలిస్టిక్ థియేటర్ అంటే నేను వర్క్ చేసిన ఎవరైతే డైరెక్టర్స్ ఉన్నారో వాళ్ళ అప్రోచ్ అంతా సో వితిన్ లిమిటెడ్ రిసోర్స్లో ఎంత ఎఫెక్టివ్గా నువ్వు అనుకున్న చెప్తున్నావు అనే దాని మీద.
Okay okay
ఫర్ ఎగ్జాంపుల్ ప్రొఫెసర్ రామానుజం అని చెప్పేసి is like one of the best directors in South India థియేటర్లో, and చాలా కాంట్రిబ్యూట్ చేశాడు థియేటర్కి.
okay okay okay
సో ఆయనతో నేను వర్క్ చేశాను. అలాగే మన ప్రొఫెసర్ రాజీవ్ వెలిచెట్టి ఆయనతో చాలా ఎక్కువ వర్క్ చేశాను అనమాట.
ఓకే ఓకే
సో వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అంతా అలా ఉండిపోయింది అనమాట. అంటే ఉన్న మినిమం, ఎందుకంటే మనకి థియేటర్లో రిసోర్సెస్ ఉండవు అండ్ స్కోప్ కూడా ఉండదు.
ఓకే అవును
ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నట్టుగానే సినిమాలు మీరు ఇంటర్ కట్ వేయచ్చు, ఫ్లాష్ బ్యాక్ చెప్పొచ్చు, ఇంకేదన్నా చెప్పొచ్చు, కాస్ట్యూమ్ చేంజ్ చేయొచ్చు, అంటే విత్ ఇన్ సెకండ్స్లో అయిపోతుంది.
అవును అవును అవును
బట్ థియేటర్లో అట్లా కాదు. సో అలాంటప్పుడు ఎలా తేవాలి వాళ్ళ ముగ్గురు అంటే ఒకే టైంలో వాళ్ళ మూడు స్టేజెస్లో జరిగిన లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ ఎట్లా తేవాలన్నప్పుడు మా దగ్గర లైక్ ఉన్న ఒక ఆప్షన్ ఏంటంటే లైట్తో, యా లైట్ని యూజ్ చేద్దాం, యా యూజ్ చేద్దాం, అండ్ ఎవరు మాట్లాడితే వాళ్ళని హైలైట్ చేద్దాం, మిగతా వాళ్ళని డిమ్ చేద్దాం అని చెప్పేసి ఆ ప్రక్రియని యాక్చువల్ మినిమలిస్టిక్ థియేటర్లో ఆ ప్రక్రియని వాడుతుంది జరిగిందండి.
లైట్ ఫోకస్ లైట్ లాగా వాళ్ళ మీద ఏదో ప్లే చేశారు. ఓకే, హైలైట్ చేద్దాం. ఓకే ఓకే ఓకే. అలాగే మీరు చాలా అంటే <clears throat> the falling birds, Taj మహల్కి tender, విశ్వవిఖ్యాత ముక్కు, ఇవన్నీ అంటే రిఫ్యూజీస్ కానీ మహానివారణం అని కానీ ఇవి చాలామందికి అంటే ఈ తరానికి షేక్స్పియర్ పేరు వినుంటారు, ఎక్కువ చదివే వాళ్ళే తగ్గిపోయారు, నాటక రంగం మీద ఆసక్తి ఉన్నవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
చాలా పాత నాటకాలను తీసుకొని నేను చిన్నప్పుడు రక్త కన్నీరు అనే ఒక నాగభూషణం గారు వేసేవాళ్ళు.
ఆ! ఆ!
దానిలో సామాజిక అంశాలు ఉండేవి.
అవును.
ఆయన కేవలం ఆ కథ ఒకటే కాకుండా స్థానికంగా ఉన్న రాజకీయాలు అంశాలని మిళితం చేసి మాట్లాడు, లోకల్ ఇష్యూస్ మాట్లాడటం వల్ల చాలా అదొక ఒక ప్రయోగం ఆయన చేసింది.
హ్మ్. హ్మ్. అవును.
ఆ రోజుల్లో ఇప్పుడు సత్యహరిశ్చంద్ర అంటే ఆ కాటిసీనే ఉండేది, దుర్యోధన ఏకపాత్ర ఉంటే అదే ఉండేది.
అవును. అదే ఉండే.
అలా కాకుండా రక్త కన్నీరు ఎందుకు అంత పాపులర్ అయిందంటే దానిలో సామాజిక అంశాలు, స్థానిక అంశాలు.
హ్మ్.
ఇప్పుడు ఏ ఊర్లో జరిగితే ఆ ఊర్లో, విజయవాడలో జరిగితే విజయవాడ ఇష్యూస్ని మాట్లాడేవాళ్ళు, ఆయన మిక్స్ చేసేవాళ్ళు.
హ్మ్. దాని గురించి. యాహ్! అవునవును.
సో అలా ఎక్కడికక్కడ దానికి ఒక కొత్తదనం వచ్చినటువంటి పరిస్థితి.
అవును.
అట్లా మీరు ఇప్పుడు ఈ బాంబే టైలర్స్ కానీ లేకపోతే షేక్స్పియర్ గారి నవలలు కానీ వీటిని ప్రదర్శించడంలో ఎలాంటి పద్ధతుల్ని ఉపయోగిస్తున్నారు?
హ్మ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరన్నట్టు మనం ఎంత పాత నాటకమైనా సరే సమకాలీన సమాజానికి అది ఎట్లా సూట్ అవుతుంది, ఒకవేళ కాకపోతే దాన్ని అంతా అలాగే చూస్తారు అనమాట.
ఓకే, ఏదో పాతకాలం ప్రకారం పట్టించుకోరు.
పాతకాలపు నాటకం అలాగే చూస్తారు, అట్లనే చూస్తారు. సో దాన్ని యాక్చువల్గా ఇప్పుడు ఉన్న యంగ్ జనరేషన్కి, ఎందుకంటే ఇప్పుడు ప్రతిదీ ఎంటర్టైన్మెంట్ అనేది మన చేతిలోనే ఉంది.
ఓకే, అవును,
మనకి అది 2 గంటలు ట్రావెల్ చేసి లైక్ <laughs> అక్కడికి వచ్చి టికెట్ పెట్టి చూడక్కర్లేదు, అంతా దీంట్లోనే ఉంది వాస్తవానికి అయితే.
అక్కడికి వచ్చి 300 టికెట్ పెట్టుకొని చూడక్కర్లా వాస్తవంగా అయితే. యా,
సో వాళ్ళకి ఎంత అట్రాక్ట్ చేయగలము, ఎంత ఇంట్రెస్ట్గా క్రియేట్ చేస్తే వాళ్ళు వచ్చి చూస్తారు అని చెప్పి దాని మీద బేసిక్గా మ్యూజిక్ ఎక్కువ యూజ్ చేస్తాము.
ఓకే
ఎందుకంటే బాంబే టైలర్స్ చూసుకున్నట్లయితే ఆ ట్యూన్స్ కూడా చాలా పాపులిస్టిక్ ఉంటాయి అన్నమాట.
ఓకే,
అంటే చాలా యంగ్ జనరేషన్కి వెళ్ళే రకంగా అట్రాక్టివ్గా ఉంటాయి.
అట్రాక్టివ్గా వాళ్ళు క్యాచీగా ఉండేట్టుగా.
అండ్ కొరియోగ్రఫీ యూజ్ చేస్తాము.
ఓకే
అంటే జనరల్గా మన పరిషత్ నాటకాలు కానీ వాటిలో ఎక్కువగా బాడీని యూజ్ చేయటం అంటూ ఉండదన్నమాట.
ఓకే, డైలాగ్ డెలివరీ మీద ఎక్కువ ఫోకస్ ఉండేది.
ఎక్కడి నుంచో అక్కడ డైలాగ్ చెప్పటము అది ఎక్కువ ఉంటుంది. సో మేము దాన్ని చాలా ఇంట్రెస్టింగ్గా క్రియేట్ చేయటం కోసము ఒకటి లైటింగ్, తర్వాత సెట్టు మినిమలిస్టిక్గా యూజ్ చేసినా కానీ ఎంత అవసరమో అంత యూజ్ చేస్తాము.
Okay.
Then costumes ఇవి మొత్తం కొత్తగా ఉండేలా చూసుకుంటాం.
Okay.
ఫర్ Example మీరు అన్నట్టు విశ్వవిఖ్యాత ముక్కు నాటకం ఉంది.
Okay.
వైకం మహమ్మద్ బషీర్ అని is a wonderful writer, Kerala writer అనమాట.
Okay. ఓకే.
తను ఒక 40-50 ఇయర్స్ ముందు రాశాడు.
ఓకే.
సో ఇప్పుడు దాన్ని మనం పట్టుకురావాలంటే మనం ఎటువంటి లైక్ మనం అంటే అడాప్టేషన్ ఎట్లా చేద్దాం తెలుగు కల్చర్కి, ఒక కేరళ స్టోరీని ఎట్లా అడాప్ట్ చేయాలి, అదేవిధంగా షేక్స్పియర్ని తెలుగుకి ఎట్లా అడాప్ట్ చేయాలి.
Okay. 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 ఎలా? ఓకే.
సో అన్న దాంట్లో ఇప్పుడు షేక్స్పియర్ తీసుకున్నాము. ఆ స్టోరీ మొత్తము ఒక వెస్ట్రన్ దానికి సంబంధించి లైక్ ఆ నేపథ్యంలో ఉంటుంది.
ఆ నేపథ్యం అక్కడ స్టోరీకి సంబంధించి
బట్ దాన్ని పట్టుకొచ్చేసి లైక్ మన తెలుగు ఆడియన్స్ తగ్గట్టు దాంట్లో ఒక థియేటర్ గ్రూప్ ఉంటుంది, చాలా కాంప్లెక్స్గా ఉంటుంది అనమాట.
తెలుగు ప్రేక్షకులు.
మొత్తం 3-4 ప్లాట్లు నడుస్తూ ఉంటాయి.
Okay. ఓకే.
సో దాన్ని చాలా లోకలైజ్ చేయాల్సి వచ్చింది. అది మా ప్రొఫెసర్ రాజీవ్ చెట్టి గారు దాన్ని అడాప్ట్ చేశారు.
Okay. ఓకే. ఓకే.
విశ్వవిఖ్యాత ముక్కులో కూడా అంతే, అది అప్పటి స్టోరీని ఇప్పటికుండా అది యాక్చువల్గా కరెంట్ పాలిటిక్స్, సినిమా వాటి గురించి మాట్లాడదు కాబట్టి లైక్ జనాలు ఎప్పుడైతే దాన్ని చూడంగానే అట్రాక్ట్ అవ్వడం కోసం దాంట్లో కూడా కొంచెం
Okay. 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 సో ఆ థీమ్ తీసుకొని స్థానిక అవసరాలు వాటికి తగ్గట్టుగా Okay.
యా ఇవి చేసేస్తాం, కంటెంపరైజ్ చేస్తాం first of all. Then local పాలిటిక్స్కి సంబంధించి ఎట్లా ఉంటుంది, లైక్ దాన్ని ఇంకా ఇప్పుడు ఆయన ఆ టైంలో ఏదో చూసి ఆయనకు అనిపించింది ఆయన రాశాడు.
అవును.
సో ఇప్పుడు కరెంట్ సిచ్యువేషన్లో దానికి సంబంధించి సిమిలర్గా ఏమైనా జరుగుతున్నాయా, దాన్ని దీంట్లో ఎట్లా యాడ్ చేయొచ్చు అంటే మోర్ లోకలైజ్ చేయటం దాన్ని అండ్ మోర్ కంటెంపరైజ్ చేయొచ్చు.
ఓకే. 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 అనేక ఇప్పుడు స్టేట్ ఆర్ట్ గ్యాలరీ కానీ మనకి హైదరాబాద్లో ఉంది, Bhumika theatre group, doctor Reddy's foundation, ఇలాంటి మయూఖ థియేటర్, ఇలా చాలా వాటికి మీరు కన్సల్టెంట్గా అలాగే వాటిలో ఇవి చేస్తున్నారు. అలాగే ప్రభుత్వాలు లేకపోతే అనేక ఫౌండేషన్స్ రకరకాల అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాయి, ఎయిడ్స్ గురించో లేకపోతే ప్రెగ్నెంట్ ఉమెన్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఉమెన్ ఎంపవర్మెంట్, వీటి మీద మీరు కొన్ని ప్రోగ్రామ్స్ చేశారు.
ఎస్ అవును,
అంటే అవి ఆ స్కిట్లు మీరు సొంతగా రాసుకుంటారా ఎట్లా?
అవి సొంతగా రాసుకుంటుండే.
యా,
ఇది యాక్చువల్గా మళ్ళీ నేను ఇప్పుడు ఈ బాంబే టైలర్స్ ఇవి మొత్తము ఒక కైండ్ ఆఫ్ థియేటర్, ఒక కైండ్ ఆఫ్ బయట షోలు చేయాలి, మొత్తం ట్రావెల్ చేయాలి, అది ఉంది.
వేరే రచయితలు రాసినవి మీరు ప్లే చేశారు. Yeah. ఓకే.
నేను హెచ్సిలో జాయిన్ అయిన తర్వాత, అంటే జాయిన్ అవ్వకముందు ఖమ్మంలో ఉన్నప్పుడే నేను కొంచెం లెఫ్ట్ ఐడియాలజీ వైపు ఉండే, బట్ హెచ్సిలో జాయిన్ అయిన తర్వాత కంప్లీట్గా లెఫ్ట్ దాంట్లో ఉన్నది.
Okay. ఓకే. Okay.
So దాంట్లో ఏంటంటే నాకు బాగా ఇంట్రెస్టింగ్ ఏంటంటే ప్రజానాట్య మండలి స్ట్రీట్ ప్లేలు కావచ్చు, అంటే ఒక చాలా సమాజంలో జరుగుతున్న ఒక ఇష్యూని తీసుకొని చాలా లైక్ ఫన్నీ వేలో అండ్ లేకపోతే చాలా సర్కాస్టిక్గా జనాల్లో చెప్పడం అనేది నేను అక్కడ ఫస్ట్ చూశాను అనమాట.
Okay. Issues చెప్పటం. Okay. Okay.
Then నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ప్రోగ్రెసివ్ థియేటర్ గ్రూప్ అని అది సపరేట్గా స్టార్ట్ చేశాను 2013లో.
ఓకే. ఓకే.
సో దాని నుంచి అదేంటంటే హైదరాబాద్ యూనివర్సిటీలో థియేటర్ డిపార్ట్మెంట్ ఉంది, బట్ మేము ఇప్పుడు వాళ్ళని తీసుకోమన్నమాట.
Okay. Okay.
General students ఎవరైతే ఉంటారో కొంచెం లెఫ్ట్ లీనియన్స్ ఉన్న Students ఉంటారో వాళ్ళతో స్టార్ట్ చేసాం.
Okay. Okay.
అది ఇప్పుడు 10 years అవుతుంది.
Okay.
దాంట్లో దాదాపు 100 షోలు పైనే చేసి ఉంటాం అనమాట.
Okay. Okay.
అదంతా ఎవరైతే ఉన్నారో రైటర్స్ వాళ్ళే, మా యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో దాంట్లో ఒక 20-25 days workshop పెట్టుకుంటాము, దాంట్లోనే స్క్రిప్ట్ ఇవాల్వ్ చేస్తాము, దాంట్లోనే రాస్తాము.
Okay. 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 Okay.
సో అది వేరే కైండ్ ఆఫ్ ఏంటంటే కొంచెం పొలిటికల్లీ మోటివేటెడ్ ఉంటాయి.
Okay. Okay. But Social awareness కూడా కదా ఇప్పుడు ఖచ్చితంగా లెఫ్ట్ రైట్ అన్నదానికంటే ముందు ప్రజలకు అవసరం.
Social issues. యాహ్! అవి కూడా సోషల్ అవేర్‌నెస్ ఉంటాయి సార్.
ఇప్పుడు గర్భిణీ స్త్రీలు తీసుకోరు, డాక్టర్ గారు పాఠంలాగా చెప్తే వినరు, మీరు ఒక కళారూపంలో దాన్ని చెప్తే అలా ఎయిడ్స్ గురించి కానీ లేకపోతే ఇతర సామాజిక దురాచారాలు ఏవైతున్నాయి వీటి మీద.
అవును. అవునవును. అవునవును. యాహ్! అది ఒక ఆర్ట్ ఫార్మ్ ద్వారా చెప్తే కొంచెం ఎఫెక్టివ్‌గా జనాల్లోకెళ్తది అని ఆలోచించడానికి. ఎందుకంటే మనం సీన్ వైస్, సీన్ వైస్ చూపిస్తాం కదా!
ఎస్, అవును.
ఒక కరపత్రం వేస్తే వాళ్ళు చదువుకోవటం వేరు. అండ్ దృశ్య మాధ్యమంలో వాళ్ళని అది చూపించటం వేరు.
వీటికి ఉన్న ప్రాముఖ్యత నిజంగా ఇప్పుడు తెలంగాణ ఉద్యమం మొత్తం ఈ కళాకారులతోటే మోటివేట్ అయ్యారు ప్రజలు.
అవును. అవును. అవునవును. అవును.
నాయకులు చెప్పిన దానికంటే కళాకారులు ఎక్కడికక్కడ ప్రదర్శనల ద్వారా మోటివేట్ చేయగలిగారు.
హ్మ్. అవును. అవును.
చాలా ఇంపాక్ట్ ఉంది ఈ రంగాలకి. అలాగే మీరు దీని మీద కొన్ని పేపర్స్ కూడా పబ్లిష్ చేస్తూ ఉన్నారు. అంటే ఏంటి, మీరు ఇంకా ప్రత్యేకంగా ఏదైనా ఒక ఏరియా మీద ఫోకస్ పెట్టదలుచుకున్నారా?
అవునండి.
ఇదంతా ఓకే, మీరు నాటకాలు ప్రదర్శించటం, అలాగే కొన్ని ఫౌండేషన్స్ మీకు స్పాన్సర్ చేస్తుండొచ్చు, కొన్ని ఇలాంటి ప్రోగ్రామ్స్కి గవర్నమెంట్ స్పాన్సర్డ్.
హ్మ్. హ్మ్. అవును.
మీ ఫోకస్, మీ రీసెర్చ్ ఎటువైపు జరుగుతుంది? మీరు పిహెచ్డి కూడా చేస్తున్నారు మీరు.
నేను యాక్చువల్‌గా ఆ! యాహ్! నేను హెన్రిక్ ఇబ్సన్ అని నార్వేజియన్ రైటర్ ఉన్నాడు.
ఓకే
సో, లైక్ ఆయన ఫాదర్ ఆఫ్ మోడర్న్ డ్రామా అంటారనమాట ఆయన్ని.
okay
consider చేస్తారు అట్లా. ఎందుకంటే ఒక రియలిస్టిక్ అప్పుడు దాకా మనయి కాని ప్రాబ్లమ్స్ మనం చూస్తూ వచ్చాం. ఏ రాజు ప్రాబ్లమో లేకపోతే అంటే పెద్ద పెద్ద పీపుల్, అది నార్మల్ కామన్ మ్యాన్ ప్రాబ్లమ్స్ కావవి.
ఓకే
సో, అటువంటి టైంలో ఇతను వచ్చేసి ఒక లైక్ మన ఇంటి పక్కన జరిగే మనిషి సమస్యను తట్టుకొని నాటకం చేయటం కానీ, సో అట్లా చేయటం అది ఒక మామూలుగా కాదు, చాలా ఎక్స్టెన్సివ్గా చేశాడనమాట.
ఓకే ఓకే okay.
సో నాకు అది ఇంట్రెస్ట్ అనిపించింది. అది కూడా 1952లో పెద్ద మనుషులు అని చెప్పేసి తెలుగులో ఒక సినిమా వచ్చింది. అది actual direct adaptation of Henrik Ibsen Pillars of the Society అని.
అవును, I see. Okay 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 okay
సో నాకు అది ఇంట్రెస్ట్ అనిపించింది, ఎందుకు ఎక్కడో నార్వేజియన్లో ఉన్న రైటర్ని అండ్ ఫస్ట్ ఫస్ట్ 1930స్లోనే ట్రాన్స్లేట్ చేశారు చాలా వర్క్స్ ఇబ్సన్వి తెలుగులో first of all.
okay okay okay.
ఎందుకు ఇంత ఇంపాక్ట్
ఇక్కడ సినిమా తీశారంటే దాని ప్రాముఖ్యతను గుర్తించి ఆ రోజుల్లోనే తీశారంటే అర్థం, 70 ఏళ్ల క్రితం.
ఏంటి అదే ఆ రోజులు తీశారు అదే ఏంటబ్బా అని చెప్పేసి చదువుతుంటే చాలా ఇంట్రెస్టింగ్ కలిగింది.
Okay ఓకే
సో దాన్ని నా రీసెర్చ్ టాపిక్గా తీసుకొని తన ఇన్ఫ్లుయెన్స్ ఇండియన్ థియేటర్ మీద, పర్టికులర్లీ సౌత్ ఇండియన్ థియేటర్ మీద ఎలా ఉంది అనే దాని మీద రీసెర్చ్ చేస్తున్నాను నేను.
okay ఓకే.
దాంట్లో మా as part of my research అదే స్టాక్ హోమ్ వెళ్ళాను, స్వీడన్, మొత్తం అక్కడ పేపర్ ప్రెజెంటేషన్ చేశాను.
నార్వేలో కూడా గిబ్సన్ దాని మీదనే వెళ్ళినట్టున్నారు.
యా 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 నా ఇంటర్నేషనల్ ఇబ్సన్ మా ప్రాజెక్ట్కి వెళ్ళాను.
అట్లాగే కొన్ని మీరు సామాజిక ఇప్పుడు ఈ కటకట దేశం తికమక రాజును అంటే ఖచ్చితంగా సమాజంలో ఉన్న ప్రాబ్లమ్స్, పావర్టీ కానీ లేకపోతే కరప్షన్ కానీ వీటి మీద కూడా చాలా చేస్తున్నట్టు.
అవును. అవునండి. ఫర్ ఎగ్జాంపుల్ మన ఫార్మర్స్ ప్రొటెస్ట్ అవుతుండే కదా, ఫార్మర్స్ ప్రొటెస్ట్ అయినప్పుడు నేను ఢిల్లీ వెళ్ళి జేఎన్యూలో దస్తక్ అని ఒక థియేటర్ గ్రూప్ ఉంటుంది అనమాట.
అవును. ఓకే
సో వాళ్ళని కొంచెం గ్యాదర్ చేసి ఒక 10 మందిని గ్యాదర్ చేసి గాజీపూర్ బోర్డర్లో కార్పొరేట్ కానూన్ అని చెప్పేసి ఒక స్ట్రీట్ ప్లే వేసాను.
ఓకే ఓకే. యా.
అంటే నేను లైఫ్లో ఫస్ట్ టైం అనమాట. ఒక 30-40 వేల మంది లైక్ గ్యాదరింగ్ ఉన్నారు, ఫార్మర్స్ అంతా ప్రొటెస్ట్ కూర్చున్నారు.
గ్యాదరింగ్ కూర్చోన్నారు వాళ్ళ దగ్గర. ఓకే ఓకే కార్పొరేట్ కానూన్.
దాంట్లో ఫస్ట్ సీన్ ఉంటుంది, ఫస్ట్ సీన్ స్టార్ట్ అవుతుంది కానూన్.
Okay okay
so first సీన్లో ఏముంటుందంటే ఒక రైతు ఆత్మహత్య చేసుకోవడానికి అది కట్టుకుంటూ ఉంటాడు అనమాట.
okay
అసలు ఏమైందో తెలియదు, ఆ 30-40 వేల మంది కిసాన్ ఏకతా జిందాబాద్ అని లేసిండ్రు అనమాట. అది goose bump moment అది.
okay okay okay.
So అట్లా కూడా లైక్ అటువంటి స్ట్రీట్ ప్లేలు కూడా చేశాను.
ప్రభుత్వాల నుంచి ప్రోత్సాహం ఎట్లా? నిజంగా ప్రభుత్వాలు <clears throat> చాలా సమస్యల మీద, ఉదాహరణకి మద్య నియంత్రణ ఉందనుకోండి, నేను 20-25 ఏళ్ళ నుంచి మద్య నియంత్రణకు ఒక కమిటీ ఉంటుంది, దానికి ఒక చిన్న బడ్జెట్ ఉంటుంది.
అవును అవును
నిజంగా దాన్ని 10 కోట్లే కావచ్చు. ఇప్పుడు మీ పోటీ వాళ్ళ ద్వారా అవి మెసేజ్లు తీసుకెళ్ళగలిగితే రకరకాల రూపాల్లో ప్రజలకు చేరుతుంది.
అవును అవును
కానీ ఆ రకమైన ప్రయత్నాలు ఇది ఒకటని కాదు, అనేక ఇష్యూస్ మీద ప్రభుత్వాల ప్రోత్సాహం ఎట్లా ఉంది?
అవును. అంటే బేసిక్గా మనకి ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ తీసుకుంటే మంచి సపోర్ట్ ఉంది.
Okay
ఎందుకంటే చాలా యంగ్ థియేటర్ గ్రూప్స్ ఎమర్జ్ అయ్యాయి ఇప్పుడు.
okay okay
ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఒక ఫినాన్షియల్ సపోర్ట్ లేకపోతే అది కష్టం.
okay okay okay
ఇప్పుడు అది నడుస్తున్నది, అది మంచిగానే నడుస్తుంది. చాలా మందికి సపోర్ట్ చేస్తుంది గవర్నమెంట్ తరపు నుంచి.
okay
show చేస్తే 1 lakh ఇవ్వటము అట్లా నడుస్తుంది అనమాట.
okay.
Workshop చేసుకోవడానికి ప్లేస్ ఇవ్వటము జరుగుతుంది.
Place ఇవ్వటం అన్నీ.
బట్ ఏంటంటే నా దృష్టిలో ఏంటంటే ఒక కల్చరల్ పాలసీ లేకపోతే మనం లైక్ అంటే ఒక ఫ్యూచర్ గోల్స్ని అచీవ్ చేయలేము.
ఓకే ఓకే.
ఇది ఇలా నడుస్తూ ఉంటుంది, ఓకే ప్రస్తుతానికి నడుస్తూ ఉంది.
ఏదో బిట్స్ అండ్ పీసెస్కి నడుస్తే తప్ప ఒక కాంప్రహెన్సివ్ ఇది రాదంటారు.
అది యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి స్టేట్ గవర్నమెంట్ ఎవరు వాళ్ళ అంటే వాళ్ళ స్టేట్ని బట్టి వాళ్ళ కల్చర్ని బట్టి ఒక కల్చరల్ పాలసీ అనేది స్ట్రాంగ్గా ఉంటే డెఫినెట్లీ ఇప్పుడు ఇది స్టార్ట్ అయింది.
ఓకే
ఇంకా ముందు ముందు మనం ఇప్పుడు అంటుంటా కదా, నాటకానికి పూర్వవైభవం రావాలి, పూర్వవైభవం రావాలని.
ఓకే. నాటకం అంటే మెయిన్ ప్రధానంగా ఇది ప్రజలకి ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం ఈ సోషల్ మీడియాలో రీల్స్ చిన్న చిన్న అర్థం పర్థం లేని వాటికి కూడా వందలు వేలు లక్షలు వ్యూస్ వస్తూ ఉన్నాయి.
అవును అవును
సమాజంలో మేజర్గా మార్పు తేవటానికి ఇది ఈ ప్రక్రియను ఒక అద్భుతంగా వాడుకోవచ్చు అన్న స్పృహ కనుక ప్రభుత్వాలు కలిగినట్టయితే నిజంగా మీరు అన్నట్టుగా అచీవ్ చేయొచ్చు.
అవును
ఆఖరికి ఒక ప్రశ్న చెప్పండి, ఈ మొత్తం చేయటానికి మీకు బోల్డంత బృందం కావాలి, ఈ రంగం పట్ల ఆసక్తి ఉన్న యంగ్స్టర్స్ కావాలి నటనలో కానీ ఇతర ఫీల్డ్స్లో వర్క్ చేయడానికి.
అవును
ఆ రెస్పాన్స్ ఎలా ఉంది? ఇప్పుడు మీరంటే ఒక ప్యాషన్ వచ్చింది, మీకు అలాంటి టీం దొరుకుతున్నారా ప్రధానంగా?
అవునవును. ఇంతకుముందు దొరకలేదు సార్. ఒక 15 years back ఒక అమ్మాయి వచ్చి నాటకంలో చేయాలంటే చాలా చిన్న చూపు ఉండేది.
చాలా చిన్న చూపు కూడా చూస్తారు సొసైటీలో.
బట్ ఇప్పుడు డ్రాస్టిక్గా ఆ పరిస్థితి చేంజ్ అయింది, చాలా చేంజ్ వచ్చింది దాంట్లో.
లేదు. ఓకే
ఏంటంటే నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మా అందరి ఇదేంటంటే ఒక engineer ఎలాగో, ఒక డాక్టర్ ఎలాగో, ఒక లాయర్ ఎలాగో, అలాగే థియేటర్ అనేది మా ప్రొఫెషన్.
okay okay okay.
ఎందుకంటే మేము దాంట్లోనే మాస్టర్స్ చేసాము, దాంట్లోనే మా లైక్ లైవ్లీహుడ్ ఎత్తుకుంటున్నాము, దాంట్లోనే ఉన్నాం కాబట్టి దాన్ని కూడా ఒక ప్రొఫెషన్ లాగా చేయాలి, గుర్తుంచుకోవాలి.
Yes yes. Okay. Professional లాగా. గుర్తుంది.
అలాగే అదేవిధంగా ఇప్పుడు చాలామంది యాక్టర్స్ సినిమాలో వెళ్ళాలనుకున్నా కానీ థియేటర్కి వస్తున్నారు.
ఓకే,
ఫస్ట్ థియేటర్కి వచ్చి చేసి ఎంట్రీ పాయింట్ లాగా.
వస్తున్నారు. ఓకే, ఒక ఎంట్రీ పాయింట్ లాగా ఫీల్ అవుతుండొచ్చు.
సో వచ్చిన వాళ్ళు ఏంటంటే ట్రై చేస్తున్నారు బోత్ సినిమా ఇది రెండు manage చేయడానికి.
Okay okay
ఇప్పుడు నా దగ్గర దాదాపు 30-40 రెగ్యులర్ యాక్టర్స్ ఉన్నారు.
okay okay
3-4 years నుంచి నా దగ్గరే ఉన్నారు అనమాట. అట్లా హైదరాబాద్ థియేటర్లో చాలా థియేటర్ గ్రూప్స్లో టీంలు ఉన్నాయి.
team తయారవుతున్నారు, ఆసక్తి.
అసలుకి యంగ్ టీమ్స్ అనేవి చాలా చూస్తున్నాయి ఇప్పుడు మనం.
ఓకే, నిజంగా షేక్ బషీర్ గారు, మీలాంటి వాళ్ళు ఈ నాటక రంగాన్ని, రంగస్థలాన్ని నిజంగా పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లాలని కోరుకుందాం. అలాగే ప్రభుత్వాలు కూడా మీరు ఆశించినటువంటి ఒక కల్చరల్ పాలసీని తీసుకురావాలని, అద్భుతంగా పర్ఫామ్ చేస్తూ అనేక మందిని ప్రోత్సహిస్తూ సమాజంలో ఉన్న అనేక సమస్యల మీద ప్రజలకు నచ్చేలాగా, యువతకు నచ్చేలాగా రకరకాల స్కిట్స్, నాటకాలు వేస్తూ ఉన్నారు. హైదరాబాదు గచ్చిబౌలి దగ్గర రంగభూమి వీటన్నిటికీ వేదిక అవుతుంది. ఇక్కడే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో, ఇతర రాష్ట్రాల్లో కూడా ప్రదర్శిస్తున్నారు. షేక్ బషీర్ లాంటి వాళ్ళకి పెద్ద ఎత్తున ప్రోత్సాహం లభించాలని కోరుకుందాం. చర్చలో పాల్గొన్నందుకు బషీర్ గారు thank you very much.
Thank you sir, thank you so much.
ఇది ఈ వారం yuva keratalu. వచ్చే వారం మరో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం, సెలవు.